విద్యావంతుడు, యువకులు, ప్రముఖ వ్యాపారవేత్త, సేవాతత్వ హృదయం ఉన్న వ్యక్తి, ఇప్పటి గ్రామ వాస్తవ్యులు గోలి లింగస్వామి గారికి స్వాగతం, సుస్వాగతం.
ఏవిఎం ఆడప వెంకన్న,
ఇంకా ఇంకా
అనిమల్ లింగయ్య, మహేశ్వర లింగయ్య.
ఇక్కడ ఇక్కడ
నాంపల్లి జంగయ్య కల్లకుంట, పిట్టల రాములు సింగారం.
రైట్.
దయచేసి అందరు ఇప్పుడు పార్టీ
ఇప్పుడు చేరిన వాళ్ళందరూ ఒక్క నిమిషము గ్రూప్ ఫోటో దిగిపోవాలి. అందరికి ఇటు ఇటు రండి. లింగస్వామి గారికి.
ఈ సభకు విచ్చేసిన ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్తకు, అదేవిధంగా బూత్ కమిటీ అధ్యక్షులకి, అదేవిధంగా గ్రామ శాఖ అధ్యక్షులకు, అదేవిధంగా మండల శాఖ అధ్యక్షులకు మన జానన్న గారికి, అదేవిధంగా ఉపాధ్యక్షులకు, అదేవిధంగా మన మండల సంబంధించిన కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మన స్టేజ్ మీద ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు మన గొంగిడి మనోహర్ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా మన దూడల బుక్షం సార్ గారికి, అదేవిధంగా మన భవనం మస్తాన్ రెడ్డి గారికి, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు పేరు పేరున ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముందుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదో యువకులకు కానీ ఏదైనా ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఏ పార్టీ అయితే మనకు మంచి భవిష్యత్తు ఉన్నది, రేపు ఒక సామాన్య కార్యకర్త కూడా మంచి గౌరవం దక్కే హోదాలో ఉన్నది. ఖాళీ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ లో మనం ఎంతో మందిని చూసినాం, పేర్లు అవసరం లేదు. ఖాళీ బీజేపీ పార్టీ అయితేనే న్యాయం జరుగుతున్న ఒక ఉద్దేశంతో ఈ రోజు గట్టి సంకల్పంతో మనం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రోజు మనం ముప్పై మంది కావచ్చు, వంద మంది కావచ్చు, ప్రతి ఒక్క యువకులకు ప్రతి ఒక్క యువకులకు మినిమం ఒక వంద మందిని మీరు రేపు భవిష్యత్తుకు బాటలేసుకునే మంచి పునాది మన దగ్గర ఉంది కాబట్టి ఆ భవిష్యత్తు ఖాళీ కాంగ్రెస్ లో కాదు, బీఆర్ఎస్ లో కాదు, రేపు భవిష్యత్తు మొత్తం బీజేపీలో ఉంది కాబట్టి ఒక సామాన్య కార్యకర్త కూడా ఈరోజు మంచి మంచి పొజిషన్లు ఉన్నారు. మీరే చూస్తున్నారు, కేంద్ర మినిస్టర్లు ఎంతో మంది ఉన్నారు, పేర్లు అవసరం లేదు, మీరు అర్థం చేసుకొని మీరు మారండి. మీరు ఫస్ట్ మన ఫ్యామిలీ అనేది ఇంపార్టెంట్, ఫ్యామిలీ తర్వాత దేశం కోసం జెండా పట్టండి. ప్రతి ఒక్కరు కూడా ఒక మనిషి వంద మందిని చేంజ్ చేస్తే మనం మునుగోడు నియోజకవర్గం నుంచే ఒక అడుగు నిర్ణయం తీసుకొని మీరు ఒక ఆలోచనతో పనిచేస్తే అంతా మన రాష్ట్రంలో కూడా నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ కూడా బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ దయచేసి అర్థం చేసుకొని ఏదున్నా మనం ఒక నిర్ణయం తీసుకున్నాం అంటే దానికి హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్ తోటి పనిచేయాలి, అది మనస్ఫూర్తిగా పనిచేయాలి. లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకొని పనిచేయద్దు. ఏదున్నా ఆర్ట్ఫుల్ గా పనిచేస్తే మాత్రం సక్సెస్ అవుతుంది సార్. కాకపోతే కాలమే కొంచెం గ్యాప్ రావచ్చు, కాలమే సమాధానం చెప్తుంది. ప్రతిదీ మనం ఈ రోజు నిర్ణయం తీసుకున్నాం, మునుగోడులో కండువా కప్పుకున్నాం. రేపు భవిష్యత్ సార్ మన గొంగిడి మనోహర్ రెడ్డి సార్ కూడా ఎమ్మెల్యే చేసేందుకు హండ్రెడ్ పర్సెంట్ మా కృషి అనేది ఖచ్చితంగా ఉంటుంది. దాని గురించి మనం ఎంత రిస్క్ అయినా చేస్తాం, ఎన్ని విధాలుగైనా మనం ముందుండి సార్ని గెలిపించుకోవడమే లక్ష్యంగా పెట్టుకొని మనం ముందు పోతామని ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నా. రీసెంట్ గా జరిగింది మనం రీసెంట్ గా చెప్పుకోవచ్చు, బంగ్లాదేశ్ లో మన హిందువులకు ఎంత ఘోరంగా ఉన్నదో పరిస్థితి అర్థం చేసుకోండి. ఎందుకంటే రేపు భవిష్యత్తులో అలా మన దగ్గర కావద్దనే ఉద్దేశంతో ప్రతి ఒక్క యువకుడు ఒక హిందూ రాజ్యాంగ హిందూ సామ్రాజ్యాన్ని సృష్టించుకుంటే మనం హిందువులంతా ఏకమైతే రేపు భవిష్యత్తులో మంచి మన తెలంగాణలో బీజేపీ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది, సెంట్రల్ ఆటోమేటిక్ ఉంది. అది కావాలంటే ప్రతి ఒక్క యువకుడు కూడా బీజేపీలో చేరాలి, మీ భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశం మీద నేను అనేది నేను తీసుకున్నా, నేను అన్ని విధాలుగా ఆలోచన చేసి నిర్ణయించుకొని ఈరోజు వచ్చిన. కాబట్టి మీరు కూడా చేరి మీ భవిష్యత్తు మార్చుకొని మనం అందరూ యూనిటీ ఉంటే గవర్నమెంట్ అనేది ఈజీగా వస్తుంది. Next government hundred percent two hundred percent చెప్తున్నా, బీజేపీకి స్కోప్ ఉన్నది. మొన్ననే వచ్చేది కానీ కొంచెం మిస్టేక్ లో వెళ్ళిపోయింది. రేపు మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ గవర్నమెంట్ బీజేపీ ఉంటుంది. అందరూ ఆలోచన చేసుకొని రేపు మాత్రం బంగారు భవిష్యత్తు అయితే ఉంటుంది. ఎవరైతే కష్టపడతారో వాళ్ళకి లైఫ్ ఉంటుంది. ఏదో అడ్డున్నప్పుడు వచ్చి, సుఖం ఉన్నప్పుడు వచ్చి, లేదు బాధ ఉన్నప్పుడు వెళ్ళిపోయే కార్యకర్త మనకు వద్దు. ఏ విధంగా ఎప్పుడైతే మనం అడిగేసినామో అడుగుల పది మంది ఉన్నాయి, ముప్పై మంది ఉన్నాయి, నలభై మంది ఉన్నాయి. రేపు మనకు గవర్నమెంట్ వచ్చినప్పుడు వాళ్ళకు కూడా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఏ హోదా అయ్యాలో అదనేది ఆ మనసులో అనేది గుర్తుపెట్టుకుంటారు.
ప్రతి ఒక్కరూ దయచేసి అర్థం చేసుకొని మనం వచ్చడే కాదు, మనం ఒక పది మందిని మార్చే తెలివి మీ దగ్గర ఉంది, సంకల్పం ఉంది కాబట్టి ఒక పది ఇరవై మందిని మార్చుతారని నేను కోరుకుంటున్నా. రీసెంట్ గా నేను ఒకటే, నేను చిన్నప్పటి నుంచి చదువుతూనే ఉన్నా అంతా కూడా నేను ఒకటే అనుకుంటా, ఒకప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ సెంట్రల్ ఉన్నప్పుడు మన హైదరాబాద్ లో నేను ఎస్ఐ కోచింగ్ తీసుకుంటున్నప్పుడు లుంబిని మన కోనార్క్ థియేటర్ దగ్గర కావచ్చు, సాయిబాబా టెంపుల్ దగ్గర కావచ్చు, ఎన్నో బాంబులు వెళ్ళాయి. మీరు అర్థం చేసుకోండి. ఈ రోజు బీజేపీ వచ్చి పదకొండు పన్నెండు సంవత్సరాలు అవుతుంది, ఒక్క బాంబు వేలిందా? పేలిందా? ఎక్కడ కూడా వెళ్ళలేదు. ఇదే మీకు నిర్ణయం. మనం ఎవరు వచ్చి ఎవరు పెట్టరు. మనకు ప్రజాస్వామ్యం అంటే సేఫ్టీ, అంటే నీకు స్వచ్ఛ స్వచ్ఛ స్వేచ్ఛ ఇచ్చుడే అది ఇంపార్టెంట్. అర్థం చేసుకొని మన మోడీ గారి నేతృత్వంలో ఈ రోజు ఎంత స్వేచ్ఛగా ఒక మనిషి ఆయన జీవించాలి, ఆయనకు స్వేచ్ఛ ఉండాలి, ఏ పనిని చేసుకునే కల్పించేదే ఇలా మన బీజేపీ గవర్నమెంట్ అంత స్వేచ్ఛగా కల్పిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మనం భారతదేశంలో పుట్టినందుకు గర్వపడాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా నేను ఒకటే, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఒకప్పుడు అమెరికా అధ్యక్షుడు మనకు అపాయింట్మెంట్ గిట్ట ఇవ్వపోయేది కాంగ్రెస్ పిఎం ఉన్నప్పుడు, మీరు చూడండి ఎక్కడైనా. ఈ రోజు అదే మోడీ గురించి ఒక నాలుగైదు గంటలు వెయిట్ చేస్తున్నారంటే అర్థం చేసుకొని మన విలువ ఎక్కడుందో, ఎక్కడ దాకా పోయిందో కూడా చూడండి. ఎందుకంటే అది ఉంది, కానీ గ్రామ లెవెల్ కార్యకర్తలకు ఇలా అర్థమైతలేదు. రాను రాను కాలము వచ్చిన తర్వాత అన్ని కూడా అర్థమైతే ప్రతిదీ రేపు భవిష్యత్తులో రాష్ట్రంలో మన జెండా వాడుతుంది, బీజేపీ జెండా వాడతాం ఖచ్చితంగా. మన సాయశక్తులు అన్ని విధాలుగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎవరికి ఏ ఆపద ఉన్నా, మన ఊర్లో అయితే ఎట్లయితే నేను ఇన్ని రోజులు సేవ చేసినాం, అదేవిధంగా మండల లెవెల్ గిట్ట ఏ ఆపద ఉన్నా పార్టీకి కానీ పార్టీ కార్యకర్త కానీ నేను అండగా ఉంటానని ఈ సభాముఖంగా ప్రామిస్ చేస్తూ చెప్తున్నా. Thank you sir. నన్ను నమ్మి ఎవరైతే ఈ రోజు పార్టీలో జాయిన్ అయ్యారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఏ నిమిషం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏ ఆర్థికంగా కావచ్చు, ఏ మెడికల్ సంబంధించినా కూడా నేను ఉంటానని మనకు నన్ను నమ్మిన వ్యక్తులు మాత్రం నన్ను ఒక పది సంవత్సరాలు చూస్తున్నారు. అదే విధంగా వాళ్ళకి అదే విధంగా తోడుండి ఏ ఆపద ఉన్నా నేను నెరవేరుస్తా అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై బీజేపీ.